హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సారీ, నిన్న అసలు వీడియోసే రాలేవు మన ఛానల్ నుంచి. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వెడ్నెస్డే కదా. సో ICC test rankings అయితే రావటం జరిగింది. ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్లో చాలా మంచి మంచి ఫలితాలు అయితే రావడం జరిగింది ఇండియా నుంచి. సో అవి ఏంటి, ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్నపాటి అప్డేట్స్ ఉన్నాయి. ముందుగా గౌతమ్ గంభీర్ సెకండ్ టెస్ట్కు ముందు తను స్వదేశానికి పయనమైనట్టు తెలుస్తుంది. అయితే ఈ సెకండ్ టెస్ట్ అయిపోయిన, అంటే సారీ, సెకండ్ టెస్ట్ ప్రారంభానికి ముందే తను చేరుకుంటాడని కూడా వార్తలు అయితే వస్తున్నాయి. కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల తను వెళ్ళిపోవడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ ఎల్లుండి ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ గురించి తుది నిర్ణయం అయితే వస్తుంది. పీసీబీకి చాలా మంచి మంచి ఆఫర్స్ అయితే ఇచ్చింది ఐసీసీ. ఒకవేళ దాన్ని తిరస్కరిస్తే పాకిస్తాన్ కాకుండా వేరే చోట నిర్ణయించడానికి అనేక ప్రణాళికలు అయితే ఐసీసీ రచిస్తోంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇండియా, సారీ, శ్రీలంక వాళ్ళు చిన్నపాటి పర్యటనలో ఉన్నారు. రెండు టెస్టులు అండ్ మూడు వన్డేల సిరీస్ అయితే ఆడుతున్నారు. అయితే అక్కడ అనేక ఘటనలు చోటు చేసుకోవడం వల్ల శ్రీలంక వాళ్ళు రెండు వన్డేలు క్యాన్సిల్ చేసుకొని వాళ్ళు మళ్ళీ శ్రీలంకకి పయనమైనట్టు తెలుస్తోంది. మనకు మనందరికి తెలిసింది కదా, పాకిస్తాన్ అంటే ఎప్పుడు ఎలా జరిగేది తెలియదు. సో ఆటగాళ్ళ భద్రతే మేజర్ రీజన్ కాబట్టి అది ఇమ్రాన్ ఖాన్ గురించి కొన్ని ఘటనలు అయితే చోటు చేసుకుంటున్నాయి. అండ్ నెక్స్ట్ విషయానికి వస్తే ఎల్ఎస్జి కెప్టెన్గా రిషబ్ పంత్ అని చాలామంది అనుకొని ఉంటారు. 27 క్రోర్స్ పెట్టి కొన్న తర్వాత మీరు కెప్టెన్ చేయకపోతే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా అది పెద్ద పెద్ద మేజర్ రోల్కి కారణమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు నికోలస్ పూరన్ని మీరు 21 క్రోర్స్ పెట్టి రిటైన్ చేసుకుంటే, మరి 27 క్రోర్స్ పెట్టి కూడా బోధిలో పోసిన పన్నీరే కదా మరి చెప్పాలంటే. మరి రిషబ్ పంత్కైతే అన్యాయం అయితే జరుగుతుంది. సంజీవ్ గోయంకా ఎప్పుడు ఎలా ఉండేది మనకి తెలియదు. మరి తను ఏ ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నాడు అని కూడా మనకి తెలియాల్సి ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మొహమ్మద్ షమి, the last and final update. Mohammed Shami second టెస్ట్కి అయితే అందుబాటులో ఉండడు. ఎందుకంటే బౌలర్స్ కంఫర్టబుల్ జోన్లోనే ఉన్నారు కాబట్టి ఇంకిన్ని సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ మ్యాచెస్ అయితే ఆడాలని అయితే బీసీసీఐ భావిస్తోంది. ఒకవేళ అన్నిట్లోనూ మంచి పర్ఫార్మెన్స్ వస్తే ఖచ్చితంగా ముందు ముందు జరిగేటువంటి మ్యాచెస్కి అయితే అందుబాటులో ఉండే అవకాశాలు అయితే లేకపోలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్ అయిపోయిన తర్వాత ఎలాంటి ర్యాంకింగ్స్ చోటు చేసుకున్నాయి అనేది తెలుసుకుందాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా బ్యాటర్స్. సో బ్యాటర్స్ వివరాలకు వెళ్ళే కంటే ముందు విరాట్ కోహ్లీ 9 అంటే 9 స్థానాలని ఎగబాకి 13వ స్థానానికి అయితే చేరుకోవడం జరిగింది. ఆ మ్యాచ్లో 100 చేయడం ద్వారా, మంచి ఫ్యూ క్యాచెస్ పట్టడం ద్వారా 9 ప్లేసెస్ని మెరుగుపరుచుకొని 13th ప్లేస్కి అయితే రావడం జరిగింది. ఇది మంచి ఊరట అని చెప్పుకోవచ్చు. ఇకపోతే ముందుగా బ్యాటర్స్, నెంబర్ 1 జో రూట్ తన స్థానాన్ని తాను పదిలం చేసుకుంటూ వస్తున్నాడు. నెంబర్ 2 యశస్వి జైస్వాల్. యశస్వి జైస్వాల్ గత వారంలో థర్డ్ ప్లేస్లో ఉన్న యశస్వి జైస్వాల్ సెకండ్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. And number 3 Kane Williamson, number 4 Harry Brook, number 5 Daryl Mitchell and 6 Rishabh Pant, number 7 Steve Smith, number 8 Saud Shakeel, number 9 Kamindu Mendis and 10 Travis Head. Allrounders గురించి మనకి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. టాప్ 3 సేమ్ ఉన్నాయి. Number 1 Jadeja, number 2 Ashwin, number 3 Shakib Al Hasan, number 4 Jason Holder, number 5 Joe Root, number 6 Mehidy Hasan Miraz, number 7 Pat Cummins, number 8 Axar Patel, number 9 Chris Woakes and 10 Ben Stokes. Bowlers విషయంలో కూడా కొన్ని మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. నెంబర్ 1 జస్ప్రీత్ బుమ్రా. జస్ప్రీత్ బుమ్రా గత వారంలో మీరు చూస్తే సెకండ్ ప్లేస్లో నుంచి థర్డ్ ప్లేస్కి పడిపోయాడు. మరి ఆ పర్ఫార్మెన్స్ ద్వారా రెండు స్థానాలని మెరుగుపరుచుకొని మొదటి స్థానాన్ని అయితే అగ్రపీఠాన్ని వహించాడు జస్ప్రీత్ బుమ్రా. And number 2 Kagiso Rabada, number 3 Josh Hazlewood. Number 4 Ravichandran Ashwin. Ravichandran Ashwin గత వారంలో ఫిఫ్త్ ప్లేస్లో ఉన్న అశ్విన్ ఫోర్త్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. నెంబర్ 5 ప్రభాత్ జయసూర్య. ప్రభాత్ జయసూర్య ఎక్కడ ఉన్న జయసూర్య ఎక్కడికి వచ్చాడు నిజంగా అసలు? సనత్ జయసూర్య కోచింగే వేరే లెవెల్గా ఉందని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఆయన కోచింగ్కి వచ్చిన కాడ నుంచి ప్రతి మ్యాచెస్లో మంచి మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్తున్నారు శ్రీలంక టీం వాళ్ళు. సో అందుమూలంగానే ప్రభాత్ జయసూర్య మంచి ప్రదర్శనతో ఈ ర్యాంక్ అయితే సంపాదించడం అయితే జరిగింది. And number 6 Pat Cummins, number 7 Ravindra Jadeja, number 8 Nathan Lyon and 9 Noman Ali. The last but not the least వచ్చేసి మ్యాట్ హెన్రీ. సో ఫ్రెండ్స్, ఇవి ఈ వారం యొక్క టెస్ట్ ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ 13 నుంచి టాప్ 10లోకి రావాలంటే విరాట్ కోహ్లీ పర్ఫార్మెన్స్ అండ్ మన టీమిండియా ఓవరాల్ పర్ఫార్మెన్స్ అనేది చాలా చాలా కీలకం. అండ్ ఈ 61.11 PCT ఇంకా చాలా చాలా మెరుగయ్యి ఇంకా మూడే మూడు మ్యాచ్లు దూరంలో ఈ WTC ఫైనల్కి అయితే అతి చేరువలో ఉంది. కాబట్టి ఈ అడిలైడ్ టెస్ట్ ఏదైతే ఉందో, పింక్ బాల్ టెస్ట్, ఈ మ్యాచ్ ఖచ్చితంగా చాలా ప్రాముఖ్యమైనది. దీంట్లో కనుక గెలిస్తే మనం కొన్ని పాయింట్స్ మెరుగుపరచుకోవచ్చు అండ్ WTCకి కూడా అతి చేరువలో వెళ్ళవచ్చు. సో ఫ్రెండ్స్, thank you. మరి టెస్ట్ ర్యాంకింగ్స్పై మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.